పదవుల కోసమే పార్టీలు మారుతున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంపు. నేను ఫిరాయింపులపై మాట్లాడితే బాగుండదు, అయినప్పటికీ మాట్లాడక తప్పదు సీఎం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి మీకు కనబడుతున్నది కదా. అతి త్వరలో అతి త్వరలో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బ్లాస్ట్ న్యూస్. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరైతే వెళ్ళిలో మళ్ళీ వారందరూ తిరిగి కూడా బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటికే సంప్రదింపులు జరిపినప్పటికీ కూడా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒప్పుకోవడం లేదు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు వాళ్ళ యొక్క స్వార్థపూరితమైన రాజకీయ పదవులు అనుభవించడానికి అధికార పార్టీలోకి వెళితే పూర్తి స్థాయిలో కూడా మీరు పదవుల కోసం వెళ్ళిలు, ప్రజల కోసం పార్టీ కోసం ఉండలేరు. మరి అలాంటప్పుడు మీరు మళ్ళీ మా పార్టీలోకి ఎందుకు అనే క్వశ్చన్ ఉన్నది. దాంతోపాటు ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో అవమానాలు, హేళనలు అనేక రకాలుగా కూడా గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి వాళ్ళ సొంత ఇల్లు జాగలు కూడా కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. హైడ్రాతోని ఆగమాగమైపోతున్నారు. ఇక చేసేది ఏమీ లేక అందులో ఉంటే మా పరిస్థితి ఆగమైపోతుంది, విపక్షంలోనుంటే సింపతన్న వస్తుంది అనే కోణంలో మళ్ళీ పార్టీలో నుంచి అందులో పోచారం శ్రీనివాసరెడ్డి అయినా కావచ్చు, దానం నాగేందర్ దానం నాగేందర్ అయినా కావచ్చు, దానితో పాటుగా మరికొంతమంది నేతలు కూడా మరొకసారి బీఆర్ఎస్ కండువా కప్పుకోవడానికి సిద్ధమైపోతున్నారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులే చోటు చేసుకోబోతున్నాయి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ పూర్తి స్థాయిలో పదవుల కోసం ఎవరెవరైతే పార్టీలు మారిలో వాళ్ళందరూ తిరిగి కూడా బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారు. అందుకే దీని మీద సీఎం రేవంత్కి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండడంతో ఆ విషయాన్ని ఆయనే బాహాటంగానే మాట్లాడింది. ఇనుర్రి మీరు మళ్ళా పదవుల కోసమే పార్టీలు మారుతున్నారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి జంపు. నేను ఫిరాయింపుల గురించి మాట్లాడితే బాగుండదు, అయినప్పటికీ కూడా మాట్లాడక తప్పడం లేదు అంటే కూడా మరొకసారి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోవడానికి ఇప్పటికే అరవై ఐదు మంది ఎమ్మెల్యేలల్లా నలభై ఐదు ఎమ్మె నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు చక్కగా పనిచేస్తలేరని పేరు వచ్చింది. సో ఇలాంటి పరిస్థితులలో వాళ్ళందరూ తిరిగి కొంతమంది చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి కుతూహలంగా ఉన్నారట. సో ఈ పని కూడా కొనసాగుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా ఆలోచించాల్సిన పని పరిస్థితి వచ్చింది. సో పూర్తిగా పదవుల కోసం మాత్రమే పార్టీ మారుతున్నారు కాబట్టి ఈ పార్టీ మారుతున్న అంశానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండతోని పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీ మారాల్సిన ప్రతి ఒక్క వ్యక్తి ఎవరెవరైతే ఉంటారో పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ ఉద్దేశించి కూడా సారు ఈ డైలాగ్ వచ్చిండు. ఊరికే కొట్టలే ఈ డైలాగ్, పూర్తి స్థాయిలో ఈ డైలాగ్ అందుకే వచ్చిండు.